biggboss హౌస్లో మెగా చీఫ్ తప్ప మిగిలిన వాళ్ళంతా అయితే నామినేషన్స్లో ఉన్నారు. ఈ వీక్ మీరు ఎవరైతే ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఎవరు ఎలిమినేట్ అవుతారో అనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. ఓకే, నామినేషన్స్ గురించి ఎలిమినేషన్ గురించి పక్కన పెడితే ఇంకా టికెట్ టు ఫినాలీ రేస్ అయితే స్టార్ట్ అయిపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఎనీవే బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీ ఇచ్చిన అఖిల్ అలాగే హారిక ఇద్దరు ఎంట్రీ ఇచ్చారు Bigg Boss I mean ticket to finale రేస్కి I mean task గురించి అనమాట. టాస్క్లో అయితే ఫైవ్ మెంబర్స్ పాల్గొన్నారు. టేస్టీ తేజ, అలాగే గౌతమ్ కృష్ణ, రోహిణి, అలాగే విష్ణుప్రియ, వీళ్ళ నలుగురు అయితే పాల్గొన్నారు. వీళ్ళ నలుగురిలో కూడా విన్నింగ్ అయింది రోహిణినే. యాక్చువల్లీ ఆ డయాస్ని I mean curve షేప్లో పెట్టాలి. టేస్టీ తేజ కూడా పాల్గొన్నారు. టేస్టీ తేజ కొంచెం ఫీల్ అయ్యారు, ఏంటంటే I mean supportive ఉండాలి సమ్ అది ఇదని అవినాష్ టేస్టీ తేజ అయితే డిస్కషన్ చేసుకున్నారు. ఇంకా వీళ్ళ నలుగురు అయితే టికెట్ టు ఫినాలి రేస్లో అయితే ఈరోజు జరిగిన భాగంగా అయితే వీళ్ళ నలుగురు పార్టిసిపేట్ చేసిన దానిలో విన్నర్ అయితే రోహిణి అయింది. ఇంకా రోహిణి విన్నింగ్లో భాగంగా హారికని అయితే ఎత్తుకుని తిప్పేసింది అనుకోండి. ఎనీవే ఫన్గా సాగింది. అలాగే ఫినాలీ రేస్లో ముందంజలో అయితే రోహిణి అయితే ఉంది. బట్ కానీ ఈసారి ఫినాలీ రేస్కి ఎవరు వెళ్తారో, ఎనీవే ఈ వీక్ అంతా ticket to finale race task అయితే జరుగుతుంది. I mean ఈ రోజే కాబట్టి స్టార్ట్ అయ్యింది. ఇంకా మీరైతే ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే గౌతమ్ అయితే హైయెస్ట్ పాయింట్లో ఉన్నాడు, థర్టీ పర్సెంట్ ఓటింగ్ హైయెస్ట్లో ఉన్నాడు. ఎనీవే ఎండింగ్లో అయితే పృథ్వీ, టేస్టీ తేజ, విష్ణుప్రియ ఉన్నారు. బట్ వీళ్ళు ముగ్గురులో ఎవరు వెళ్తారనేది చూడాలి. అంతేకాదు ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది కూడా చూడాలి. ఎనీవే రోహిణి ఇంకా నామినేషన్స్లో అయితే గౌతమ్కి పృథ్వీకి అయితే రచ్చ జరిగింది చూసిందే కదా. నిఖిల్ని నామినేట్ చేస్తే పృథ్వీ అగ్రెసివ్ అయిపోతాడు ఆటోమేటిక్గా. అసలు తన అగ్రెసివ్కి అసలు రీజన్ కూడా ఉండదు. ఇంకా గ్రూపిజం కాదు అని చెప్పి నాకు సార్ ఎప్పుడైతే గౌతమ్ని పాయింట్ రేస్ చేశాడో అదే పాయింట్ని పెట్టుకుని ఇంకా గౌతమ్ని అందరూ టార్గెటెడ్గా చేసుకుని I mean నామినేషన్స్లో పెట్టారనేది క్లారిటీ వచ్చేసింది నిన్న నామినేషన్స్లో. ఎనీవే విన్నింగ్ క్వాలిటీస్ ఎవరెవరికి ఉన్నాయి అనుకుంటున్నారు, విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. అంతేకాదు గ్రూపిజం ఆడే వాళ్ళకి విన్నర్ కూడా క్వాలిఫికేషన్ ఉండదు అని చెప్పి నాకు సార్ క్లారిటీ చెప్పేశారు. ఇంకా గౌతమ్ అయితే ఆ పరంగా కొంచెం డల్ అయిపోయాడు, ప్రతి ఒక్కరు గౌతమ్ని టార్గెట్ చేస్తున్నారని. ఎనీవే ఇంకా టేస్టీ తేజ అవినాష్ డిస్కషన్ కూడా అదే సాగింది. ఇంకా టాస్క్లో భాగంగా ఒక్క టాస్క్ అయితే ఈరోజు ఫినిష్ అయింది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching.